Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చలికొండ నరసింహస్వామి ఆలయాన్ని దర్శనాన్ని చేస్తున్నాము. ఇది వెళ్ళే దారి ఆలయానికి. ఇది చింతపల్లి నుంచి 15 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఎంట్రన్స్. ముందు పక్కన కొలను, వాటర్, ఇక్కడ స్నానాలు కూడా చేస్తారు. అక్కడ వాటర్ వస్తున్నాయి చూడండి, బోర్ వాటర్. ఇవి స్టెప్స్. ఈ కొండలు, పుట్టలు. ఇక్కడ నరసింహస్వామి బయట ఉన్నాడు. ఇప్పుడు లోపలికి ఇలా దర్శనానికి వెళ్ళాలి. గుహలా ఉంటుంది లోపల ఆలయం. ఇది గర్భాలయ విగ్రహం. ఈ కొండ కింద వంగితేనే, కూర్చుంటేనే పడతాం మనము. సొరంగం లాగా ఉంటుంది చూడండి అటు సైడ్. ఇది బయట. ఇక్కడ టెంకాయని కొట్టాలి మనము, లోపల కొట్టనివ్వరు. ఇక్కడ ఆదివారం రోజు బాగా జనాలు వస్తారు. షాప్స్ పెడతారు, చాలా మంది జనాలు వస్తారు. ఉట్టి రోజుల్లో తక్కువ మంది జనాలు ఉంటారు. మేము తక్కువ మంది జనాలు ఉన్న రోజే వెళ్ళాము. చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ ఒక ఎల్లమ్మది మనం స్టెప్స్ దిగుతుంటే పక్కకే ఉంటుంది. ఇక్కడ పుట్టలా ఉంటుంది చెట్టు కింద. ఇది ఆలయం వైపు ముందట కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్. చలిదొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఇది వచ్చే దారిలో ఉంటుంది ఆంజనేయ స్వామిది. ఈ వీడియో నచ్చినట్లయితే thank.